మీరు రాసి పెట్టుకోండి, ఈ రాష్ట్ర ప్రభుత్వం దేశంలో కొన్ని కొన్ని వినూత్నమైనటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చేసి కొంతమేర ప్రయత్నం అయితే బలంగా చేస్తూ ఉంది. గిగ్ వర్కర్ల చట్టం కావచ్చు, ఎస్సీ వర్గీకరణ కావచ్చు, భూభారతి కావచ్చు, బీసీలకు సంబంధించిన బిల్లు కావచ్చు, ఇలా చాలా రకాల అంశాలు కూడా తెలంగాణలో ఇంప్లిమెంట్ అవుతూ ఉన్నాయి. సో కొన్ని అంశాలను మనం సీరియస్గా తీసుకొని దాని ద్వారా ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయాలని ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. కానీ మిగతా అంశాలు ఈరోజు కేసీఆర్ కనుక ముఖ్యమంత్రిగా ఉంటే బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ బిల్లు ఇటు స్థానిక సంస్థలు కానీ, ఉద్యోగాల్లో కానీ, ఇటు విద్యలో కానీ రాకపోతుండే. ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి చట్టాన్ని ఇంప్లిమెంట్ కాకపోతుండే. గిగ్ వర్కర్లకు సంబంధించినటువంటి ఆ చట్టం అవుతుందో అది రూపొంద రూపొందించకపోతుండే. ఇలా చెప్పుకుంటూ పోతుంది. భూభారతి ధరణి వల్ల ఎన్ని లక్షల ఎకరాలు, ఎన్ని లక్షల మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారో చూస్తున్నాం, అది క్లియర్ కాకపోతుండే. ఇలా చెప్పుకుంటూ పోతే వందల స్కీమ్స్ ఉన్నాయి. కేసీఆర్ వస్తే ఇలా ఈ సెక్షన్స్ అన్నిటి కూడా నిర్వీర్యమైనటువంటి పరిస్థితి ఉంటుండే. ఇది ఒకసారి ప్రజలు గమనించాలి. దయచేసి ముందుకు పోవాలని చెప్పేసి నేను కోరుతాను. ఏవో చిన్న చిన్న అంశాల వల్ల ఈరోజు రైతు రుణమాఫీ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ జరిగింది. గత ప్రభుత్వం పదేళ్లలో ఇరవై ఐదు వేల కోట్లు కూడా వేయలేదు. అనేకమైన సమూలమైనటువంటి కొన్ని విప్లవాత్మకమైనటువంటి పథకాలను తీసుకొస్తా ఉన్నారు. వాటిని గమనించాలి. ఆ చిల్లరగాడు, ఆ కేటీఆర్ చేసేటువంటి చిల్లర కామెంట్స్ను నమ్మి దయచేసి మీరు మోసపోవద్దు. మళ్ళీ వాళ్ళు వస్తే ఇక్కడ ఒక నియంత పోకలతో కూడినటువంటి ఒక పాలన జరుగుతుంది. ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రం మళ్ళీ కోల్పోతారు.